హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Jamakaya pachadi తయారు చేసి చూపిస్తానండి. ఇది అమ్మమ్మ చెప్పిన pachadi. జామకాయలు మనకి ఇదివరకు తాంబూలంలో అన్ని పళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, జామకాయ అరటిపండు మాత్రమే ఇచ్చేవాళ్ళంట. జామకాయకి మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ జామకాయ pachadi మనకి అట్లల్లోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. పూర్తిగా వీడియో చూడండి, పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. జామకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. ముఖ్యంగా ఇది కార్తీక మాసంలో తింటే చాలా మంచిదండి. నేతి బీరకాయ ఈ జామకాయ pachadi ఖచ్చితంగా చేసుకుంటారంట. ఈ జామకాయలు కట్ చేయటం కూడా మొత్తం మనకి గింజ లేకుండా కట్ చేసుకోవాలి. ముందు నీళ్ళల్లో కడిగేసుకొని ఒక క్లాత్ పెట్టుకొని తుడిచేసుకోవాలి. నీరు లేకుండా చక్కగా తుడిచేసుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనము కొంచెం ఎండిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత తడంతా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనము కట్ చేసుకునే విధానం చూపిస్తాను. ఒక కాయ కట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మామూలుగా మధ్యలోకి కట్ చేసేసుకొని విత్తనం తీసేయాలి. విత్తనాలు ఉంటుంది కదండి, దీంతో చాక్తో కష్టం అనుకుంటే మనకి స్పూన్తో అయినా తీసేసుకోవచ్చు. నీట్గా వచ్చేస్తుంది. అదిగోండి, ఆ విధంగా వచ్చేసింది కదండి. చూసుకొని కట్ చేసేసుకోవాలి. మధ్యలో విత్తనం అనేది ఉండకూడదు. విత్తనంతో pachadi బాగోదు. విత్తనం తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అదిగోండి, అన్ని కాయలు అలాగా విత్తనాలు తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇది సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా మనము ఆ విధంగా కట్ చేసుకొని మొత్తాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తాన్ని కట్ చేసి చూపిస్తున్నాను మీకు. చూసారా, అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బాణీలు పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకొని మనకి మినప్పప్పు, ఆవాలు, చిటపట్లాడేదాకా వేయించుకోవాలి. చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక ఆరు మిరపకాయలు తీసుకున్నాను. నాలుగు జామకాయలకి ఆరు మిరపకాయలు తీసుకున్నాను. తర్వాత జామకాయ ముక్కలు వేసేసుకొని జామకాయ ముక్కలన్నీ వేసుకొని కలుపుకోవాలి. అలా ఒక ఐదు నిమిషాల పాటు మనము పొయ్యి మీద పెట్టుకుంటే ఏమన్నా తడి ఉన్నా కూడా పీల్చేసుకుంటుంది. ఇవన్నీ కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. మగ్గిపోయినట్టు అనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఈ టైంలో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి రుచికి తగ్గట్టు చిన్న సైజు నిమ్ కోసరికాయ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు మనకి చాలా టేస్ట్ని ఇస్తుంది. తర్వాత మనము మిక్సీ వేసేసుకోవాలి. దాంట్లో ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. దాంట్లో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. మినపప్పు, ఆవాలు ఆవాలు చిట్పట్లాడిన తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం చితక కొట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోతుంది. తాలింపుని అలాగే అప్పటికప్పుడు వేసేయకుండా మనం మిక్సీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారనిస్తే బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.